Shivasai family members అందరికీ నమస్కారం. ముందుగా మన శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అలాగే మన మహిళా మనులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. శివరాత్రి యొక్క విశిష్టత. శివరాత్రి హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైన పండగ. శివరాత్రిని మహాపర్వదినంగా శాస్త్రాలలో తెలియజేస్తున్నారు. ఈ రోజున శివపార్వతుల వివాహం జరిగిన రోజు. ఈరోజు శివుడు తాండవం చేసే రోజు. శివయ్యకు భక్తులంటే ప్రీతి, భక్తులకు శివుడంటే నమ్మకం. అందుకే భక్తులు మహాశివుడిని పూజిస్తూ స్తుతిస్తూ నిత్యం శివరాత్రి జరుపుకుంటారు. అధ్యాంతరహితుణ్ణి ఎన్నిసార్లు స్తుతించినా తనివి తీరదంటూ పక్షానికి, మాసానికి, సంవత్సరానికి ఒక్కో శివరాత్రి పేరుతో శివుడిని ఆరాధిస్తూ ఉంటారు. వాటన్నిటిలో విశిష్టమైనది మఘ బహుళ చతుర్దశి నాటి మహాశివరాత్రి. మహాశివరాత్రి పరమశివునికి ఎంతో ప్రీతికరమైన రోజుగా మన ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఆ రోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం, జాగరణ ఉండటం, రోజంతా శివనామ స్మరణతో గడపటం, ప్రదోషకాలం యందు శివుణ్ణి అభిషేకించడంతో పాటు విశేషంగా పూజించడం, శివుడికి బిల్వార్చన, రుద్రాభిషేకం వంటివి చేయడం శ్రేయస్కరం. ఉపవాసం అంటే ఆవాసం అంటే శివనామ స్మరణతో శివుడికి దగ్గరగా ఉండటం. ఈ పర్వదినాన ఎలాంటి ఆహారం తీసుకోకుండా శివుడిని పూజించడం. ఈ శివరాత్రి రోజున జాగరణ సమయంలో శివపురాణాన్ని వివరిస్తారు. అందులో భాగంగా శివపురాణం నుండి ఒక చిన్న కథ. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో ఎవరు గొప్ప అనే వాదన ఏర్పడినప్పుడు ఆ సమయంలో ఈశ్వరుడు లింగ రూపం ధరిస్తాడు. ఆ లింగానికి ఆది అంత్యాలను కనుక్కోవాలని బ్రహ్మ విష్ణువులకు చెబుతాడు. విష్ణువు శ్వేతవరాహ రూపంలో ఆ మహాలింగం మూలాన్ని కనుగొనేందుకు ప్రయత్నిస్తాడు. అది తెలుసుకోలేకపోవడంతో అదే సమయంలో బ్రహ్మ శివలింగానికి పై భాగం వైపు వెళ్తాడు. అయితే ఆయన ఎక్కడో తెలుసుకోలేకపోతాడు. ఆ సమయంలో బ్రహ్మకు కేతకి పుష్పం అనగా మొగలి పువ్వు, గోవు దర్శనమిస్తాయి. మొగలి పువ్వు గోవుకి తాను శివునికి ఆది కనుక్కున్నానని, దానికి సాక్ష్యం చెప్పాలని వాటికి చెప్పి వారితో పాటు శివుడి వద్దకు సాక్ష్యానికి పంపిస్తాడు.
శివుడు మహావిష్ణువు బ్రహ్మ చెప్పిన విషయాన్ని గ్రహించి బ్రహ్మను, మొగిలి పువ్వును, గోమాతను శపిస్తారు. బ్రహ్మకు భూలోకంలో గుడి గాని పూజలు గాని ఉండవని శపిస్తాడు. అలాగే మొగిలి పువ్వుకి పూజార్హత ఉండదని, గోవుకి ముఖంతో అబద్ధం చెప్పి తోకతో నిజం చెప్పడం వల్ల గోముఖం చూడడం పాపంగా, గోపృష్ఠ భాగాన్ని చూస్తే మహా పాప పరిహారంగా శపిస్తాడు. శ్రీ మహావిష్ణువు సత్యం పలకడం వల్ల ఆయనకు విశ్వవ్యాపకత్వం అనుగ్రహిస్తాడు. బ్రహ్మ ద్వారా సృష్టించిన ప్రాణకోటిని రక్షించే భారం, మోక్షాన్ని ఇచ్చే అధికారం మహావిష్ణువుకి ఇస్తాడు. ఇలా శివపురాణంలో ఉన్నటువంటి చిన్న కథ. సో ఇదండి ఇవాళ మన మహాశివరాత్రి యొక్క విశిష్టత. మరోసారి శివరాత్రి శుభాకాంక్షలు అండ్ మహిళా మనులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.